అందరికీ నమస్కారం. నేను మీ MS. Welcome to our channel. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మిత్రులారా, అందరికీ మరొకసారి నమస్కారం. మహిళలు అన్ని రంగాల్లో అన్ని విధాలుగా పోటీపడాలి. 10th class రిజల్ట్లో మహిళలదే పై చేయి, ఇంటర్మీడియట్ రిజల్ట్లో మహిళలదే పై చేయి, ఇక ఏ రిజల్ట్ వచ్చినా ఏ ఫలితాలు వచ్చినా మహిళలదే పై చేయి. చాలా సంతోషకరం. మహిళలు అన్ని రంగాలలో రాణించాలి, రాణించాలి కూడా. అదే మనం కోరుకునేది, అదే మనం తెలియజెప్పేది. అందరూ అన్ని రంగాలలో ముందుండాలి, వారిని మనం ప్రోత్సహించాలి, వాళ్ళకు వెన్నంటి తట్టి మనం అన్ని రంగాల్లో ముందుకు నడిపించాలి. అది రాజకీయ రంగం కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, ఇంకా ముఖ్యంగా ఉద్యోగ రంగంలో అందరూ మహిళలు కంపల్సరిగా అన్ని రంగాల్లో రాణించాలి. ఇది మనం కూడా కోరుకునేదే. కానీ చాలామంది ఈ మధ్యకాలంలో ఉద్యోగ రంగంలో స్థిరపడ్డ తర్వాత మహిళలు పురుషుల ఉద్యోగులకు ఏమాత్రం తీసిపోని విధంగా తగ్గేదేలే అని వాళ్ళ అవినీతిలోనూ దూసుకుపోతున్నారు. ఇదే కొద్దిగా బాధ అనిపించే అంశం. అందరూ కొద్దిగా మన్నించాలి, క్షమించాలి. ఇది కొద్దిగా ఇబ్బందికరమైన మాటే, కానీ చెప్పక తప్పడం లేదు. ఎవరైతే నీతి నిజాయితీగా నికాసుగా పనిచేసిన అందరికీ, మహిళలందరికీ మా యొక్క సెల్యూట్, మా యొక్క దండాలు కూడా. కానీ మనం గతంలో చాలా సంఘటనలు మనం చూసినాం. అవినీతిలో కూరుకుపోయి, అధికారులకు దొరికిపోయి, అవమానం భరించలేక, ఇంకా నానా రకాలుగా బయట తిరగలేక చాలామంది ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా మనం చూసినాం, గమనించినాం కూడా. కానీ చాలామంది ఇంకా వాళ్ళలో మార్పు రావట్లేదు. ఉద్యోగం అంటే లక్షల్లో జీవితాలు, లగ్జరీ లైఫ్, నెల తిరగకముందే మొదటి తారీఖునే జీతాలు. కానీ చాలామంది నిస్సహాయ స్థితిలో ఉన్న అమాయకుల దగ్గర కార్మికుల దగ్గర, కర్షకుల దగ్గర, చిన్న చిన్న ఉద్యోగుల దగ్గర మరి పీడించి మరి లంచాలు తీసుకుంటున్న వైనాన్ని మనం ఈ విధాన్ని వ్యతిరేకిస్తున్నాం. అంతేకాని ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని తక్కువ చేయడం కాదు. ఇది మనం మీరు గమనించాలి. అయితే ఈ మధ్యకాలంలో ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరైతే రెక్కాడితే డొక్కాడని నిరుపేదలు ఉన్నారో, కార్మికులు ఉన్నారో, కర్షకులు ఉన్నారో, కూలీలు ఉన్నారో, వాళ్ళందరూ రెక్కాడితే డొక్కాడని పక్షులు వాళ్ళు. వాళ్లకు ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు అందాలని చెప్పేసి, వారిని ఆర్థికంగా ప్రోత్సహించాలని చెప్పేసి, వారిని ఆర్థిక రంగాల్లో తీసుకుపోవాలని చెప్పేసి అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్న గవర్నమెంట్లు రేయింబవళ్ళు కృషి చేస్తూ మంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సీఎంలు రేయింబవళ్ళు కునుకు మీద రెప్ప మాట లేకుండా, నిద్ర లేకుండా, నిద్రాహారాలు మాని ప్రజల కోసం సేవ చేస్తుంటే చాలామంది ఇలాంటి ఉద్యోగులు అనేకమైన రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. నిన్న మొన్న బయటపడిన వార్తలు మనం చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఒక భవన కార్మికుడు బెల్లంపల్లిలో చనిపోతే ఆయన రెక్కాడితే డొక్కాడిన పరిస్థితి. ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకం ఆయన ప్రైవేటు ఇన్సూరెన్సులు కట్టలేక పిల్లలకి భరోసాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ శ్రమ్ కార్డు గవర్నమెంట్ అందించిన బీమాను ఆయన పొందడం జరిగింది. ఆయన చనిపోతే ఆయన భార్యకి ఇవ్వాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులలో కూడా లంచాలు అడగడం అంటే ఇది చాలా దారుణం. మిత్రులారా, ఇది గమనించాలి. చిన్న ఉద్యోగుల దగ్గర, రెక్కాడితే డొక్కాడని జనాల దగ్గర, కార్మికుల దగ్గర లంచాలు తీసుకోవడం చాలా దారుణం. మరి ముఖ్యంగా మనం చదువుకునేటప్పుడు ఎన్నో ప్రమాణాలు, ఎంతోమంది సూక్తులు, ఎన్నో విధాలుగా రేయింబవళ్ళు కష్టపడి నిద్రాహారాలు మాని మని చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకుంటాం. కానీ ఉద్యోగాలు సాధించడం ఒక ఎత్తు, వాటిని కాపాడుకోవడం మరొక ఎత్తు. ఎంత లగ్జరీ లైఫ్ అంటే నెల దాటక ముందే జీతాలు, కార్లు, బంగ్లాలు, అలవెన్సులు ఇవన్నీ పోను, ఆఖరికి అవి చాలను అన్నట్టుగా ఈ విధంగా పాల్పడడం చాలా దారుణం, చాలా బాధాకర విషయం.
ఇది ఒకటి బాధాకరమైన విషయం ఏంటంటే, భవన కార్మికుడు చనిపోతే కూడా వారికి రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బుల్లో కూడా లంచం అడగడం అనేది చాలా దారుణం. వాళ్ళ భార్య, నా భర్త చనిపోయిండు, నేను దిక్కులేని పక్షిని అయిపోయినా, నాకు ఆ డబ్బులు ఇప్పించండి మొర్రో పెట్టుకుంటే కార్యాలయ చుట్టూ తిప్పడమే కాకుండా లంచాలు ఇవ్వాలని చెప్పేసి కోరిన విషయం చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది, చాలా మనసు కలిచివేస్తుంది. అందుకే ప్రభుత్వాలు సంక్షేమ ఫలాలు అట్టడుగు స్థాయికి చేరుకోవాలని చెప్పేసి ఒక వ్యవస్థను ఈ అధికారులను నియమిస్తే వాళ్ళకు మాత్రం కంచే చేను మేషే అనే చందంగా ఇలా ఎన్ని రకాలుగా చాలా విధాలుగా అనేకమైనటువంటి అలవాట్లకు, చెడ్డ అలవాట్లకు పాల్పడుతున్న వైనాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. ఖచ్చితంగా మనం ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. మిత్రులారా, ఎవరు అన్యతగా భావించొద్దు. ఎవరైతే నీతి నిజాయితీగా పనిచేస్తున్న అందరికీ మా యొక్క వందనాలు మరియు మా యొక్క కృతజ్ఞతలు కూడా. మేము చేతులు జోడించి మరీ వేడుకుంటున్నాం వాళ్ళని. మీకు నిజాయితీగా పనిచేసిన వాళ్ళందరికీ మరి మా యొక్క సెల్యూట్. ఇది ఈరోజు.